భోజనంలో రెండు రకాల వంటకాలు కలిపి తినడం, ముఖ్యంగా భోజనం తర్వాత పాలతో చేసిన స్వీట్లు తినడం చాలా సాధారణం. అయితే ఆయుర్వేదం ప్రకారం అన్ని రకాల ఆహారాలతో పాటు పాల ఉత్పత్తులను తీసుకోవడం, ముఖ్యంగా మాంసాహారంతో కలిపి తీసుకోవడం మంచిది కాదు. కొన్ని ఆహారాలను కలిపి తినడం వల్ల జీర్ణ సమస్యలు, చర్మ వ్యాధులు వస్తాయని ఆయుర్వేదం హెచ్చరిస్తోంది. ఆయుర్వేదం ప్రకారం ఆహారాలను జీర్ణం చేసుకునే విధానం దృష్ట్యా వేర్వేరు ఆహారాలను వేర్వేరు సమయాల్లో తీసుకోవాలి. ఆయుర్వేదంలోని కఫ, వాత, పిత్త దోషాల సమతుల్యత దెబ్బతినకుండా ఉండాలంటే సరైన ఆహార కలయికలు, సమయ నిర్వహణ చాలా ముఖ్యం. ఆయుర్వేదం ప్రకారం కొన్ని ఆహారాల కలయికలు శరీరంపై హానికరమైన ప్రభావాలను చూపుతాయి. దీర్ఘకాలికంగా ఇటువంటి ఆహార పద్ధతుల వల్ల అంధత్వం, మతిస్థిమితం, బలహీనత, చర్మ వ్యాధులు, నపుంసకత్వం, వంధ్యత్వం వంటి సమస్యలు తలెత్తొచ్చు. పొరపాటున కూడా వీటిని కలిపి తినకూడదు. అవేంటంటే చేపలు, పాలు, చికెన్ తో పాటు పాలు, టీ, వెల్లుల్లి మరి పాలు, అరటిపండు, ఇంకా దానిమ్మ, ద్రాక్ష, పచ్చి టమాటోలు, ఆల్కహాల్ మరియు బంగాళాదుంప ఆల్కహాల్, ఇంకా పాలు, ఉప్పు. వీటి కలయికను నివారించాలి. చికెన్, పాలు జీర్ణక్రియలు భిన్నంగా ఉంటాయి కాబట్టి వాటిని కలిపి తీసుకోకూడదు. ఈ కలయిక శరీరంలో విష పదార్థాల ఉత్పత్తికి దారితీస్తుంది. చికెన్ జీర్ణం కాకపోవడం వల్ల కూడా జీర్ణ సమస్యలు తలెత్తుతాయి. చికెన్, పాలు కలిపి తీసుకోవడం వల్ల కడుపు నొప్పి, వికారం, అజీర్ణం, గ్యాస్, ఉబ్బరం, మలబద్ధకం, చర్మ వ్యాధులు వంటి దీర్ఘకాలిక సమస్యలు వస్తాయని ఆయుర్వేద నిపుణులు హెచ్చరిస్తున్నారు. చికెన్, పాలు కలిపి తీసుకోవడానికి మధ్య కనీసం రెండు గంటల విరామం ఉండాలని నిపుణులు సూచిస్తున్నారు. ఆరోగ్యకరమైన జీవనశైలి కోసం హానికరమైన ఆహార కలయికలను నివారించడం చాలా ముఖ్యం. చూశారు కదా, పొరపాటు కూడా చికెన్ తో పాటు పాలను తీసుకోకండి. ఆదివారం అని చికెన్ తిని పాలు ఒకేసారి తాగితే ఇన్ని రకాల ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. ఈ వీడియోలోని కంటెంట్ కేవలం ప్రాథమిక సమాచారం మాత్రమే. మరిన్ని మెరుగైన సలహాలు, సూచనల కొరకు నిపుణులను సంప్రదించండి. మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.